అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారి తల్లిదండ్రుల గురించి తెలుసుకుంటే భాగ్యం కలగడం మన అందరి అదృష్టం. అది పంతొమ్మిది వందల ముప్పైలో పసుమలై కుప్పంలో, అంటే మద్రాసులో నార్త్ అన్నమాట, ఉత్తరాన ఉంటుంది. పరమాచార్య స్వామివారు మకాం చేస్తున్న కాలం. పరమాచార్య స్వామివారు అప్పుడు వ్యాసపూజ చేస్తున్నారు. పసుమలై కుప్పం దగ్గరలో ఒక జలపాతం ఉంది. స్వామివారు రోజూ అక్కడ స్నానం చేయడానికి వెళ్తూ ఉండేవారు. కొంతమంది పండితులతో ఒక చిన్న సదస్సు పెట్టారు. అక్కడ చాలా తీవ్రంగా చర్చలు, వాద ప్రతివాదాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. హఠాత్తుగా పరమాచార్య స్వామివారు అక్కడున్న వారిని ఉద్దేశించి ఒక అసాధారణ ప్రశ్న అడిగారు. సన్యాసి యొక్క బంధువులు మరణిస్తే ఆ సన్యాసి స్నానం చెయ్యాలా అని. లేదు లేదు, శాస్త్ర ప్రకారం సన్యాసి యొక్క బంధువులు మరణిస్తే ఆ సన్యాసి స్నానం చేయవలసిన అవసరం లేదు అని అక్కడున్న విద్వాంసులంతా కూడా చెప్పారు. పరమాచార్య స్వామివారు అంతటితో ఊరుకోలేదు. ఇంకా ఇలా అడిగారు, నా అంచనా ప్రకారం తల్లి చనిపోతే మాత్రమే అది అవసరమేమో కదా అన్నారు. అవునవును, కేవలం తల్లి చనిపోతే మాత్రమే సన్యాసి స్నానం చెయ్యవలసిన అవసరం ఉంది అని పండితులు అన్నారు. ఎందుకు మహాస్వామివారు అంత హఠాత్తుగా ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నారు అని కలవరపడ్డారు. అయితే కొద్దిసేపట్లోనే ఒక టెలిగ్రామ్ వచ్చింది. పరమాచార్య స్వామివారి పూర్వాశ్రమ తల్లిగారైన మహాలక్ష్మమ్మ గారు పరమపదించారు అని. అంటే పరమాచార్య స్వామివారు సన్యాసాశ్రమం తీసుకోకముందు ఉన్న బంధాలను చెప్పుకుంటాం కాబట్టి ఆయన తల్లిగారైనటువంటి మహాలక్ష్మమ్మ గారు పరమపదించారు అని. ఆ విషయం విని అందరూ నిర్ఘాంతపోయారు. కానీ వారు తర్వాత జరిగిన విషయం చూసి ఇంకా విస్మయం చెందారు. పరమాచార్య స్వామివారు మైలు స్నానానికి లేస్తూ మోముపై చిరునవ్వు చెదరకుండా అక్కడున్న వారందరితో, రండి రండి, నాకు తెలుసు, పర్వాలేదు, జరిగేది జరిగింది అన్నారు. మహాస్వామివారు జలపాతం వద్ద స్నానం చేద్దామని అందరూ అందరినీ పిలిచారు. అక్కడున్న విద్వాంసులు ఎంతటి జ్ఞానులైనా వారి కంట నీరు ఆగలేదు ఈ విషయం విని. కాని సర్వసంగ పరిత్యాగులైనటువంటి మహాస్వామివారు మహాజ్ఞానులు, బ్రహ్మాన్ని తెలుసుకున్నవారు, కష్టసుఖాలకు అతీతులు, మూడు అవస్థలు దాటి తురియావస్థనందు ఉన్నవారు మహాస్వామివారు. అంతటి ఆయన తల్లి మరణవార్త విని కూడా ఏమాత్రమూ కూడా ఆయన తుల్య నిందా స్తుతిర్మోని సంతుష్టో ఏనకనచిత్ అంటూ స్థిత ప్రజ్ఞావస్థలు చెప్తారు కదా మనకి భగవద్గీతలో. అటువంటి స్థిత ప్రజ్ఞావస్థలో ఉన్నటువంటి ఒకానొక తురియావస్థలో ఉన్నారు మహాస్వామివారు.
ఎంతటి సన్యాసులు, ఎంతటి వైరాగ్యం! ఇటువంటి మహాత్ముణ్ణి కన్న ఆ మాతృదేవత స్వరూపురాల మహాలక్ష్మమ్మ గారు ఎంతటి పుణ్యవంతురాలు. మహాస్వామివారిని కన్న తల్లి అయినటువంటి మహాలక్ష్మమ్మ వారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కారం చేసుకుందాం. తల్లి వద్ద ఆడుకోవాల్సిన పదమూడేళ్ల చిరుప్రాయంలోనే సన్యాసాన్ని స్వీకరించి ఇంతటి పీఠాన్ని అధిరోహించి ప్రత్యక్ష గురువు లేకుండా పీఠ బాధ్యతలను నిర్వహిస్తూ సన్యాసాశ్రమ ధర్మాలను తూచా తప్పకుండా పాటిస్తూ ఎందరి బాధలో తీర్చి మైత్రీం భజత అని ప్రపంచ శాంతిని కాంక్షించి ఈ శతాబ్దపు నిజమైన సన్యాసి అని నడిచే దైవం అని కీర్తించబడిన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారు ప్రాతస్మరణీయులు అనడంలో ఎంత అర్థముందో కదా. అటువంటి మహాస్వామివారి యొక్క దివ్యపాదపద్మాలకు, ఆయనను కన్న తల్లిదండ్రులకు ఒకసారి శిరస్సు వంచి నమస్సుమాంజలులు ఘటించి అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినోభవంతు. ఈ యొక్క అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.